ఇది మా షన్ను, వీడి పేరు షన్ను. అక్కడున్న అక్కడుంది మున్ను. మున్ను మున్ను shannu munnu ఇద్దరు చిన్న పిల్లలు అప్పుడు తెచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పెద్దవి అయినాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. హాయ్ బోలో, హాయ్ బోలో. వీడు మాత్రం భలే జాదు జాదుగాడు వీడు మాత్రం. వీడు షన్ను, వీడు పేరు. వీడు మెయిల్ మెయిల్ వీడు. వీడు shannu. Munnu munnu female female their pair. చాలా బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి కదా. మున్ను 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 నేమున్ను వచ్చేసేసి షన్ను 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 షన్ను.